పతంజలి యోగ సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు. స్వర్ణమాల పత్రి అమ్మకు పాదపద్మములు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాదినాభిః జీవః సమాధి గచ్చతి యన్మతేన యోగస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం ధ్రువే తద్గతి జ్ఞానం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ధ్రువుడు గురించి మనం తెలుసుకున్నాం, ధ్రువుడి యొక్క కథ తెలుసుకున్నాం. ధ్రువుడు ధ్రువుడికి మరి తపస్సు చేస్తే శ్రీ మహావిష్ణువు ఎంతటి అద్భుతమైన ఉన్నతమైన స్థితిలో ఉంచారో మనకి తెలుసుకున్నాం కదా. తన కోసం ఒక ధ్రువమండలాన్ని సృష్టించి అందరికంటే కల్పాంతాల వరకు కూడా ఆయన ఉండేటట్టు చేస్తూ, ఆ తల్లికి కూడా అవకాశం కల్పిస్తూ చక్కగా మనకి ఆయనకి ఆ అంతటి ఉన్నతమైన స్థితిని కల్పించారు శ్రీ మహావిష్ణువు. అదేవిధంగా ఆయన దర్శించుకున్న వారందుకు పొద్దున సాయంత్రం ఎవరైతే దర్శించుకుంటున్నారో వారికి శుభాలు కలుగుతాయని కూడా చెప్పారు. మరి అలా చేసుకున్న అలాంటి ధ్రువుడిని మనం సంయమం చేసుకుంటే గ్రహముల యొక్క ఆ వ్యవహార ఆ జ్ఞానమంతా కూడా తెలుస్తుందని చెప్పారు. ధృవతారతో సంయమం చేస్తే ఆ యొక్క గ్రహముల యొక్క గతిని కూడా తెలుసుకోవచ్చని చెప్తూ, అలానే సప్తర్షులు కూడా ధ్రువుడిని దిక్సూచిగా చేసుకుంటే ఋతువుల యొక్క అనుగుణంగా ధ్రువుడి చుట్టూ తిరుగుతూ ఉంటారని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అంటే ఇది సప్తర్షులు కూడా ధ్రువుడిని దిక్సూచిగా చేసుకుని ఋతువులకు అనుగుణంగా ధ్రువుడి చుట్టూ తిరుగుతూ ఉంటారని. మన నాలుగు ఋతువులు ఉన్నాయి. ఆ నాలుగు ఋతువులు ఆ సప్తఋషి మండల స్థానములు చూసింటే అది స్వస్తిక్ రూపంలో ఉంటుంది. స్వస్తిక్ అంటే మన సనాతన ధర్మంలో నాలుగు పాదాలలో ధర్మాన్ని సమతుల్యతతో సాగించడానికి చిహ్నం.
ద అంటే ఈ స్వస్తిక్ అనే గుర్తు ధర్మాన్ని నాలుగు పాదాల్లో సమతుల్యతతో సాగించడానికి చిహ్నం అని చెప్పుకున్నాం. మరి అలానే భూమిపై ఉన్న మనం కూడా జీవన వ్యావహారిక ప్రజ్ఞతో మనం కూడా ఈ యొక్క జీవనం సాగిస్తున్నాం కదా, వ్యావహారిక ప్రజ్ఞతో చుట్టూ తిరుగుతూ ఉంటాం మనం. మన జీవన వ్యావహారిక ప్రజ్ఞతో మనంటే భూమిపై భౌతిక వ్యవహారాలతో తిరుగుతూ ఉంటాం. కాబట్టి మనం కూడా ధృవతారతో సంయమం అయితే మనలో ఉన్న స్థిర ప్రజ్ఞతో లీనమవ్వగలం. అప్పుడు ఆ రెండు ప్రజ్ఞలు ఒకదాని యందు ఒకటి కురు కనిపిస్తాయంట. దానినే ఏమన్నారు? పరాపర యోగం అని కూడా అంటారన్నారు. ఒకసారి మళ్ళా తెలుసుకుందాం. భూమిపై ఉన్న మనం కూడా వ్యావహారిక జీవన వ్యావహారిక ప్రజ్ఞ చుట్టూ తిరుగుతూ ఉంటాం. వ్యావహారిక ప్రజ్ఞ అంటే భౌతిక ప్రజ్ఞ కావచ్చు, మన ఆధ్యాత్మిక ప్రజ్ఞ కావచ్చు. సో ఆ ప్రజ్ఞతో మనం తిరుగుతూ ఉంటాం. కాబట్టి మనం కూడా ఆ ధృవతారతో సంయమం అయితే మనలో ఉన్న స్థిర ప్రజ్ఞ, మనలో కూడా ఉంది కదా ప్రజ్ఞ, మనలో ఉన్న స్థిర ప్రజ్ఞతో మనం లీనమవ్వగలం. అప్పుడు ఏమవుతుంది? మనలో ఉన్న స్థిర ప్రజ్ఞ ఆ ఆ యొక్క ధృవతారతో కలిసినప్పుడు ఉన్న ప్రజ్ఞ, రెండు ప్రజ్ఞలు కలిసి ఒకదాని యందు ఒకటి చక్కగా కనిపిస్తూ కనిపిస్తాయంట. ఒకదాని ఒకదాని యందు ఒకటి అంటే ధ్రువుని ప్రజ్ఞ మన ప్రజ్ఞ రెండు కూడా స్థిరమయ్యి చక్కగా దానిలో లీనమైనప్పుడు, మన ప్రజ్ఞ ధృవతార ప్రజ్ఞతో లీనమైనప్పుడు రెండు ప్రజ్ఞలు ఒకదాని యందు ఒకటి కనిపిస్తూ దానిని ఏమన్నారు? పరాపర యోగమని అని అంటారట. ఇది మహానుభావులు దర్శించి ఇచ్చిన అమోఘమైన జ్ఞానము. ఇహం కనిపించిన వాడికి పరం కనిపించదంటారు. ఇహం అంటే ఇక్కడ ఇక్కడ కనిపించిన వాడికి పరం కనిపించదంటారు. పరం కనిపించిన వారికి ఇహం కనిపించదంటారు. అది వాడుక భాషలో ఇహం కనిపించిన వాడు పరం కనిపించదు, పరం కనిపించిన వాడు ఇహం కనిపించదు అని చెప్తారు. అంటే ఇక్కడ అలా కాకుండా, అంటే ఈ పరాపర యోగం వచ్చినప్పుడు ఇక్కడ కనిపిస్తే అక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఇక్కడ అలా కాకుండా ఈ పరాపర యోగం వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? రెండూ కనిపించడం మొట్టమొదటిగా మొదలు పెడతాయంట. అంటే ఇహము పరము. మామూలుగా మొదట ఉన్నవాడికి ఇహం కనిపిస్తే పరం కనిపిస్తే, పరం కనిపిస్తే ఇహం కనిపించదని మనకి చెప్పుకుంటూ ఉంటాం. అది నిజంగానే కదా, ఇక్కడ వరకే చూడగలి కానీ పర విశేషాలు తెలియదు. పరం గురించి అవగాహన చేసుకుంటే ఇక్కడ సరిగ్గా తెలియదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు? ధ్రువుడి మీద సంయమం చేయటం వల్ల పరాపర యోగం అనేది సంభవించి ఆ పరాపర యోగం ద్వారా ఒకేసారి రెండింటిని చూడగలం. ఇహం పరం కూడా రెండు చూడను చూడగలము. అది మొట్టమొదటిగా మొదలు పెడతాయట. అంటే మొట్టమొదటిగా అంటే అది మనకి మొదటి లాభం. ధ్రువుని పైన సంయమం చేస్తే ఆ పరాపర యోగము వల్ల మనకి ఇహ పరాల గురించి చక్కగా తెలియబడుతుంది అని చెప్తున్నారు. బిజ్జితే హృదయ గ్రంథి అంటే ఇక్కడ హృదయంలో ఉన్న గ్రంథి భేదనం జరుగుతుందంట. అవిద్య భిజ్యతే అంటే భేదింపబడుతుంది, అంటే ఆ గ్రంథి భేదనం జరుగుతుంది. చిద్యంతే సర్వ సంశయాః అంటే సంశయాలన్నీ సంశయాలన్నీ ఛేదించుకోబడతాయి. ఇక ఎలాంటి సంశయాలన్నీ కూడా ఉండవు. ఎందుకంటే సంశయాలన్నీ దేనితో చేయబడ్డాయంటే ఆ సంశయాలకున్న జవాబులతోనంట. చక్కగా ఒక మాట చెప్తారు మాస్టర్ సివివి గారు, జవాబు దగ్గర లేకపోతే ప్రశ్న మీలోంచి రాదు, ఆ ప్రశ్న వచ్చిందంటే ఆ ప్రశ్నలోనే జవాబు ఉందని చెప్తారంట మాస్టర్ సివివి గారు. అది చెప్తారు, every conscious question has a subconscious answer అని చెప్తారంటే ప్రతి ప్రశ్నలోనూ జవాబు ఉంది మీకు. మీరు ఏదైతే చైతన్యం నుంచి వేస్తున్నారో ఆ చైతన్యంలో ఆ జవాబు దొరుకుతుంది. మాస్టర్ సివివి గారు మనకి ఆయన ఆ మహాగురువు ఆయన అని చెప్పేవారట. కాబట్టి ఆ ఆ పరాపర యోగం, ఆ ధ్రువునితో ధ్రువుని చేత సంయమం చేసినప్పుడు, ఆ పరాపర యోగం సంభవించినప్పుడు ఇహ పరములు కూడా మొట్టమొదటిగా రెండింటిని చూడగలగ సామర్థ్యత మనకు పెరుగుతుంది. అదేవిధంగా హృదయంలోన గ్రంథులను ఛేదించబడతాయి, అంటే ఎలాంటి సంశయాలు లేకుండా ఛేదించుకోబడతాయి, ఎలాంటి జవా ఇక ప్రశ్నలు అనేవి ఉండవు అని చెప్పి చెప్తున్నారన్నమాట. అది సంశయాలన్నీ జవాబులన్నీ, ఒకవేళ ఏదైనా సంశయాలున్నా ఆ ప్రశ్నలోనే జవాబు కూడా ఉందని కూడా చెప్తున్నారు. సో ఈ విధంగా మనకి ఈ యొక్క ధ్రువుని గురించి చెప్పుకుంటూ వెళ్తున్నాం. మరి కనుక ఏమైంది కనుక ధృవతార దగ్గరికి వెళ్ళిన వాడికి ధృవతార దగ్గరికి వెళ్ళిన వాడికి చిద్యంతే సర్వ సంశయాః, చిద్యంతే సర్వ సంశయాః అంటే సమస్త సంశయాలు ఛేదించుకొని పోతాయి. ఎక్కడికండి? ధృవతార దగ్గరికి వెళ్ళి ధ్రువునితో ధ్రువునితో సంయమం చేసినప్పుడు, ఆ పరాపర యోగం సంభవించినప్పుడు చిద్యంతే సర్వ సంశయాః అన్ని సంశయాలు సమస్తము ఛేదించుకుని పోతాయి. క్షీయంతే చాస్య కర్మాణి, క్షీయంతే చాస్య కర్మాణి అంటే వాడికి కర్మలంటూ కూడా ఉండవట. అంత గొప్ప యోగి ఆ ధ్రువుడి దగ్గరికి వెళ్ళటం అంటే, ధ్రువునితో సంయమం చేయటం అంటే సంశయాలన్నీ తొలగిపోతాయి. మళ్ళా అంతేకాకుండా క్షీయంతే శాస్య కర్మాణి అంటే వాడికి కర్మలంటూ కూడా ఉండవంట. ఇక ఏం కర్మ ఉంటుంది? విశ్వకర్మే ఉంటుందంట. విశ్వకర్మ అంటే ఏంటి? తనంటూ లేడు కదా. విశ్వకర్మ అంటే ఏ పని చేసినా విశ్వం కోసం చేస్తాడు, విశ్వకర్మే ఉంటుంది. తస్మిన్ దృష్టే పరాపరే, పరము అపరము రెండూ కూడా వస్తాయన్నారు భగవానుడు. ఈ ధృవతార దగ్గరికి వెళ్ళేటప్పటికీ ధ్రువునితో సంయమం చెందితే సర్వ సంశయాలు తీరిపోతాయి. క్షీయంతే చాస్య కర్మాణి అంటే వాడికి కర్మలంటూ ఉండవు, ఉన్నదంతా విశ్వకర్మే ఉంటుంది. తస్మిన్ దృష్టే పరే పర పరాపరే అంటే పరమ అపరం రెండూ కూడా వస్తాయన్నారు భగవానుడు కూడా. చూడండి ఎంత అద్భుతంగా చెప్పారు. ఇంకా చెప్తున్నారు, యానిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి. గీత రెండో అధ్యాయంలో అరవై తొమ్మిదో శ్లోకం భగవానుడు చెప్తున్నారు, సమస్త జీవరాశులకు ఏది రాత్రో అక్కడ యోగి మేల్కొని ఉంటాడు. అంటే ఇంద్రియాలు మనసు ఎందు మేల్కొన్నవాడు తన ఎందు మేల్కొని ఉండడు. తన ఎందు మేల్కొన్నవాడు ఇంద్రియాలు ప్రపంచం ఎందు మేలుకొని ఉండడు.
ఎవరండి? మామూలు వాళ్ళు ఎప్పుడు ఇంద్రియాలతోనే పరిగెడుతూ ఉంటారు. ఒక యోగి ఏం చేస్తాడు? ఎప్పుడు తన ఇంద్రియాలతో పని లేకుండా తనలోనే తను ఉంటాడు. అది అక్కడ. అందుకనే ఈ యోగి ఎప్పుడు కూడా రాత్రుళ్ళు మేలుకుని ఉంటాడంటే ఏది రాత్రో అక్కడ యోగికి మేలుకుని ఉంటాడు. అంటే ఇంద్రియాల యందు మనసు యందు కూడా తను ఎప్పుడు కూడా ఎరుక కలిగే ఉంటాడు యోగి. అందుకని ఏం చెప్తున్నారు, తన యందు మేలుకున్నవాడు ఇంద్రియాలు ప్రపంచం యందు మేలుకుని ఉండడు. అంటే దీని యందు దాని యందు మామూలు మామూలు సాధారణ మానవులైతే ఇంద్రియాలతోనే వెళ్ళిపోతూ ఉంటారు. కనుక కానీ ఒక యోగి సాధనతో తన ఇంద్రియాలతో ఇంద్రియాలలో ఉండకోకుండా తన యందు తన యందు ఉంటూ తన ఇంద్రియాలు నడిపించగలుగుతాడు. అది అందుకని రాత్రి అనేది పగలని లేదు, ఎప్పుడూ మేలుకునే ఉంటాడు, ఎప్పుడూ అవేర్నెస్తోనే ఉంటాడు, ఎప్పుడూ ఎరుకుతూనే ఉంటాడు యోగి. అందుకని సమస్త జీవరాశులకు ఏది రాత్రో అక్కడ యోగి యోగికి పగలే, పగలంటే ఎప్పుడు మేలుకునే ఉంటాడు. అది అతని యోగికి రాత్రి పగలనేది కూడా లేదు అక్కడ. అందుకని త యానిశ అంటే రాత్రి అనమాట. సర్వభూతానాం జనులందరూ, సర్వభూతానంటే అందరూ, అందరికీ రాత్రి అయితే ఒక యోగికి మాత్రం రా యోగి ఎప్పుడు మేలుకునే ఉంటాడు. రాత్రి అని పగలని లేదు. అన్ని ఇంద్రియ తన ఇంద్రియాల యందు కూడా మేల్కొనే ఉంటాడు, అవేర్నెస్తోనే ఉంటాడు. కాబట్టి ప్రప ప్రపంచం యందు మేలుకొని ఉండడు. దీని యందు తనంటే ఆ ఇంద్రియాల యందు తన యందు కూడా మేలుకునే, రెండిటి యందు కూడా మేలుకుని ఉండే అంత గొప్ప అవేర్నెస్ కలవాడు యోగి అని చెప్తున్నాడు. ఆ ఎరుక కలిగి ఉంటాడు. అంటే ఆ రెండు ప్రకృతి ఏం చేసింది మనకి? ఇంద్రియాల్లో కొట్టుకుపోమని చెప్పలేదు మనకి. ఇంద్రియాలతోనూ ఉండు, అలాగే ఆ యొక్క యోగత్వంతోనూ ఉండని చెప్పింది. కానీ మనం ఏం చేస్తున్నాం? ఇంద్రియాల్లో పడి కొట్టుకుపోతున్నాం. అందుకని ప్రకృతి ఏం చెప్పింది? దాని యందు దీని యందు మేలుకుని ఉండమని ప్రకృతి మనకి ఈ శరీరం ఇచ్చింది. కానీ నిన్ను అజ్ఞానంలో పడవేయటానికి కాదు అని చెప్తున్నారన్నమాట మహానుభావులు. కనుక ధ్రువం దగ్గరకు వచ్చేటప్పటికి ఏం జరుగుతుందండి? పరాపర జ్ఞానం వస్తుంది. ఆ పరాపర జ్ఞానం ద్వారా మనకి అంతా తెలియబడుతుంది. అంటే ఇహం గురించి పరం గురించి కూడా సర్వము ఆ తెలియబడుతుంది. అంతేకాక గ్రహముల యొక్క గతి గమనము కూడా తెలుస్తుంది అని చెప్తున్నారు. పరాపర యోగం యొక్క ఫలితం అన్నమాట. ఇప్పుడు తద్గతి జ్ఞానం అన్నారు. ధ్రువే తద్గతి జ్ఞానం కదా. ఇప్పటివరకు మనం ధ్రువుడు గురించి చెప్పుకున్నాం. తద్గతి జ్ఞానం అంటే, తద్గతి అంటే వీటి గమనాలు తెలుస్తాయి, గతి అంటే గమనము, అంటే ఆ జ్ఞానం తెలుస్తుంది. ఈ గమనము తెలిసిన ద్రష్టలు వ్యాసుడు మొదలైన వారు. ఈ లోకాలు సౌర కుటుంబాలు ఎటు నుంచి ఎటు వెళుతున్నాయి, దాన్ని బట్టి రాబోయే శతాబ్దాలు ఎలా ఉంటాయి, ఏ ఋతువు తర్వాత ఏ ఋతువు ఈ లోకానికి వస్తుంది, వాటిలోని అంతర్దశలు ఇవన్నీ తెలుస్తాయి. ఎవరికండి? ఆ ద్రష్టలైన వ్యాస వ్యాసుల వారికి కానీ మహానుభావులు ఇంకా ఉన్నారు. వారందరికీ ఈ లోకాల గురించి, సౌర కుటుంబాల గురించి ఇవన్నీ కూడా, ఈ సౌర కుటుంబాలు ఎటు నుంచి ఎటు ప్రయాణిస్తున్నాయి, దాన్ని బట్టి రాబోయే శతాబ్దాలు ఎలా ఉంటాయి, ఏ ఋతువు తర్వాత ఏ ఋతువు ఈ లోకాలకు వస్తుంది, వాటిలోని అంతర్దశలు ఇవన్నీ తెలుస్తాయి. అందుకే ఇందాక మనం స్వస్తిక్ అని చెప్పుకున్నాం కదండి, ఇందాక స్వస్తిక్ గురించి చెప్పుకున్నాం. సప్తర్షి మండలం, ఆ సప్త ఈ ఋతువులను అనుసరించే సప్తర్షులు ప్రయాణిస్తారని చెప్పుకున్నాం. సో ఇది ఇక్కడ అది ఆ సప్ సప్తఋషులు వేసిన ఆ స్వస్తిక్ ఏంటంటే ధర్మాన్ని అను సనాతన ధర్మం ప్రకారం ధర్మాన్ని అనుసరించడానికి ఆ స్వస్తిక్ గుర్తని మనం ఇందాక చెప్పుకున్నాం. అది ఇక్కడ ఋషులు కూడా చేసేది. ఆ దాని లోతులుగా తెలుసుకున్నారు కాబట్టి ఋతువుల గురించి, కౌటుంబ సౌర కుటుంబాల గురించి, లోకాల గురించి కూడా సమస్తం వారికి తెలుసు కాబట్టి వాటిలోని అంతర్దశలు కూడా వాళ్ళకి తెలుస్తాయి. కాబట్టి సూర్యుడిపై ధ్యానం చేయాలంటే హృదయం దగ్గర చేయమన్నారు. ధ్రువుడిపై ధ్యానం చేయాలంటే వెన్నెముక ఎందు పైనుంచి క్రింద దాకా ధ్యానం చేయమన్నారు. అంటే ధ్రువుడు ఎందుకు వెన్నెముక అంటే యాక్సిస్ ఆఫ్ రొటేషన్ అనుకున్నాం కదా, అంటే అలా చేస్తే అంటే భూమి ఏం చే ధ్రువుడు తిరగకుండా ధ్రువుడే ధ్రువుడి చుట్టూ భూమి తిరుగుతుంది కదా, గమనం అని చెప్పుకున్నాం కదా, తద్గతి గమన జ్ఞానం అన్నాం. అంటే ధ్రువుని చుట్టూ భూమి తిరుగుతుంది కాబట్టి అందుకని ఈ వెన్నుముక పైనుంచి కింద దాకా చేయమన్నారు. అది మనకి భూమధ్య రేఖ అయితే మన భూమికి భూమధ్య రేఖ అయితే మనకి ఇది యాక్సిస్ ఆఫ్ రొటేషన్ వెన్నుముక. అందుకని ధ్రువుడికి ధ్యానం చేస్తే వెన్నుముకపై చేయమన్నారు. సూర్యుడిపై ధ్యానం చేయాలంటే హృదయం దగ్గర చేయమన్నారు. ఈ యాక్సిస్ ఆఫ్ రొటేషన్ అంటే ఈ యొక్క ధ్రువుడికి ధ్యానం చేసేటప్పుడు ఈ యొక్క వెన్నుముకపై చేయటం వల్ల ఏం జరుగుతుందంట, సుషుమ్న అనే నాడి మన మూలాధారాన్ని సహస్రానికి కలుపుతుంది. మనలో సుషుమ్న అనే నాడి ఉంటుంది, వెన్నుముక మధ్య భాగంలో ఉంటుంది సుషుమ్న నాడి. అది సూక్ష్మమైనది, అతి సూక్ష్మమైనది. ఇడా పింగళ నాడుల మధ్య ఉంటుంది ఆ సుషుమ్న నాడి. మరి అది యోగా శాస్త్రంలో అది ఉండే ఇదనమాట. కాబట్టి ఏం చెప్తున్నారు, యాక్సిస్ ఆఫ్ రొటేషన్ అన్నారు కాబట్టి ధ్రువుడిపై ధ్యానం చేయాలంటే ఆ యొక్క యాక్సిస్ ఆఫ్ నీ వెన్నుముకపై ధ్యానం చెయ్యి. దానివల్ల ఏం జరుగుతుందంటే సుషుమ్న అనే నాడి మీ మన మూలాధారా నుంచి సహస్రానికి కలుపుతుంది, కింద నుంచి పైదాకా ఉంటుంది మనము ఆ యొక్క వెన్నుముక, దాన్ని ఆశ్రయించే ఉంటుంది ఈ సుషుమ్న నాడి మధ్యలో, వెన్నుముక మధ్యలో. కాబట్టి దానితో మీరు జీవిస్తూ ఉన్న భూగోళం మీద దానితో మీరు జీవిస్తూ ఆ వెన్నుముక ఆ సుషుమ్న నాడి యొక్క సహస్రారం ఏదైతే ఉందో ఆ లోపల ఉన్న సుషుమ్న నాడితో మనం గమన గమనక చేస్తూ ధ్యానం చేస్తే భూగోళం భూగోళం మీద అంటే ఈ భూమి మీద వర్తిస్తున్న ఉత్తర దక్షిణ ధృవాలను కలిపే మార్గం దొరుకుతుందంట. మీరు ఆ విధంగా వెన్నెముక మీద ధ్యానం చేస్తే ఉత్తర దక్షిణ ధృవాల మీద తిరుగుతూ ఉంటుంది కదా ఈ భూమి, అటు ఉత్తరం నుంచి దక్షిణ ధ్రువమాన ధ్రువం మీద తిరుగుతూ ఉంటుంది కదా భూమి. కాబట్టి ఆ దక్షిణ అంటే ఆ మార్గం దొరుకుతుందని చెప్పారు. అలాగే భూమి ఉత్తర దక్షిణ ధృవాల మధ్య తిరుగుతూ ఉంటుంది కదా, అక్కడ అంటే ఆ ఉత్తర దక్షిణాల మధ్య తిరుగుతూ ఉంటూ దాని తిరగని రేఖ ఒకటి ఉంటుంది, మధ్యలో ఒకటి ఉంటుంది. దాన్నే ఏమంటారు? నాన్ రొటేషన్ రేఖ, అంటే తిరగకుండా ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవాలంటే మనం వేదవ్యాసుడు మహాభారతంలో ఒక చక్కటి ఉపమానం ఇచ్చారు. మనకు కూడా తెలుసు, అంటే ఈనాటి యువతరానికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ మహాభారతంలో మొదట్లో ఒక ఒక ఉపమానం ఇచ్చారు. తైల యంత్ర చక్రవత్ భ్రమతి అని చెప్పారు. అంటే ఇప్పటికీ ఉంది, పాత నూనె గానుగులు ఉంటాయి. నూనె గానుగ, ఆ గానకి ఎద్దును కడతారు. ఎద్దు ఓ వైపు తిరుగుతూ ఉంటుంది, మధ్యన ఇరుసోమ ఇంకోవైపు తిరుగుతుంటుంది. ఎద్దు ఓ వైపు తిరుగుతుంటే ఇరుసోమ ఇంకో వైపు తిరుగుతుంటుంది. ఆ ఇరుసులో మధ్యన ఒక కన్నం ఉంటుందండి, అది తిరగదు, అది గమనించాలి. దానినే తైల యంత్ర చక్రం అన్నారు. ఇదండి ఇందాక మనం నాన్ రొటేషన్ రేఖ అనుకున్నామే, ఈ విధంగా ఉంటుంది. భూమి ఉత్తర దక్షిణ వైపు తిరుగుతూ ఉంటే మధ్యలో తిరగనిది ఒకటి ఉంటుంది. ఆ తిరగనిదే ధ్రువరేఖ, ఆ తిరగనిదే తైల యంత్ర చక్రం అని ఇప్పుడు మనం ఉపమానంగా చెప్పుకున్నాం కదా. పాత నూనె గానుకకి ఎద్దు ఓ వైపుకి తిరుగుతూ ఉంటుంది, ఇరుసోమ ఇంకోవైపు తిరుగుతుంటుంది. ఆ మధ్యలో తిరగకుండా ఒక కన్నం ఉంటుంది. ఆ కన్నములో ఉన్నదాన్నే దాన్నే ఇరుసు మధ్యన కన్నం ఉంటుంది, దాన్నే తిరగదన్నారు. దానినే తైల యంత్ర చక్రం అన్నారు. ఇది ధృవాల మధ్య ఉన్న రేఖ. సో మనకి ఈ ఉత్తర ధృవాల మధ్య ఉండేది నాన్ యాక్సిస్, అంటే తిరగని రేఖ, తిరగని ధ్రువరేఖ ఒకటి ఉంటుందన్నారు కదా, ఆ విధంగా ఉంటుంది. దానికి ఉపమానంగా వ్యాస భగవానుడు మనకు చక్కగా ఇచ్చారు. కాస్తంత అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మనకు అర్థమవుతుంది. సో ఇది ఉత్తర ధృవాల మధ్య తిరుగుతూ ధ్రువుని యొక్క ఆ సంయమం చేయటం వల్ల చక్క చక్కటి అనుభూతి మనకు తెలుస్తుందని చెప్తున్నారు. ఏం చెప్పారు? ఈ మీ వెన్నెముక భూగోళం మీద ఉన్న రెండు ధ్రువముల మధ్య ఉన్న మేరువు లాంటిదని చెప్తున్నారు. ఇప్పుడు దాకా చెప్పారుగా వెన్నెముక మీద ధ్యానం చేయమని. ఆ వెన్నెముక మీద ధ్యానం చేస్తే ఏం జరుగుతుంది? నీ నీ యొక్క మూలాధార చక్రం నుంచి సహస్రారం వరకు ఆ వెన్నెముక కలప కలపబడి ఉంది కదా, కనెక్ట్ అయి ఉంది కదా మనకి, అదే ఇరుసు. ఇందాక మనం చెప్పుకున్న కదలని రేఖ ఒకటి ఉంటుందని. సో ఇక్కడ మీ వెన్నెముక భూగోళం మీద ఉన్న రెండు ధ్రువముల మధ్య ఉన్న మేరువు లాంటిదంట. అంటే ఉత్తర ధ్రువము దక్షిణ ధ్రువం ఉంది కదండి, ఈ రెండు ధ్రువముల మధ్య ఉన్న మేరువు లాంటిది. మేరువు అంటే ఏంటి? ఒక శిఖరము లాంటిది, ఒక పర్వతం లాంటిది అనమాట. దానికి మీకు ఉన్న అవినాభావ సంబంధం తెలుస్తుంది. ఆ రెండింటిని ధారణ ధ్యాన సమాధులతో సమయం చేయాలి. అలా చేస్తే భేదం లేని స్థితి వస్తుంది. అంటే ఇక మీకు ఈ విశ్వానికి ఇక భేదం అనేది లేదు.
చూడండి ఎంత లోతైన సబ్జెక్ట్ ఇచ్చారు. కాబట్టి ఆ రెండింటిని అంటే ఈ రెండింటి ధృవాల మధ్య ఒక మేరువు లాంటిది మన వెన్నుముక. దాని మీద మనం అంటే ఆ దానికి మన యొక్క ఉత్తర దక్షిణాలకి అను అవినాభావ సంబంధం ఉంది. మన వెన్నుముకలో ఉన్న మేరువుకి ఆ వెన్నుముకకి ఉత్తర దక్షిణ ధృవాలకి సంబంధం ఉందని చెప్తున్నారు. ఆ రెండింటిని ధారణ ధ్యాన సమాధులతో సంయమం చేస్తే భేదం లేని స్థితి మీకు వస్తుందని చెప్తున్నారు. అప్పుడు ఏం జరుగుతుందో చెప్తున్నారు చూడండి. మీరు మీ ఇంటి నుండి ఉత్తర ధ్రువంలో ఉన్న మహానుభావులకి దృ మురికితే అవి వాళ్ళకు అందుతాయి. నువ్వు ఇక్కడే ఉండు, నీ ఇంటిలోనే ఉండి ఉత్తర ధ్రువంలో ఉన్న మహానుభావులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నువ్వు మొక్కితే వాళ్ళకి ఆ ఆ ప్రార్థనలు అందుతాయి, ఆ మొక్కులు అందుతాయి అని చెప్తున్నారు. అలాగే మనకేదైనా సందేహాలు తీర్చాలని కోరుకుంటే మీ సందేహాలన్నీ తీరతాయంట. అంటే చూడండి, మనం మనం ప్రేయర్ చేయొచ్చు, మనకి ఏదైనా అనుమానం ఉంటే ఒక ఒక థాట్ మనం ఒక సంకల్పం చెప్పుకుంటే అది కూడా మనకు అందుతుందట. ఎంత అద్భుతమైన జ్ఞానం అండి. అలాగే దక్షిణ ధ్రువంలో ఉన్న మహానుభావులకు మొక్కితే అవి వాళ్ళకు అందుతాయి. నీ ఇంట్లో కూర్చునే సుమా, ఎక్కడికి కాదు. అంటే నీ వెన్నెముకకి ఉత్తర దక్షిణ ధృవాలకి ఎంత కనెక్టివిటీ ఉందో ఇక్కడ చెప్తున్నారండి. మన శరీరంలో ఉన్న వెన్నెముకకి భూమిపైన ఉత్తర దక్షిణ ధృవాలకి ఉన్న సమన్వయం చేసుకుంటే, వాటి మీద సంయమం చేస్తే, మీరు ఇక్కడ ఉండే ఉత్తర ఉత్తర ఉత్తరంలో ఉన్న మహానుభావులకి మీరు మొక్కితే మీ మొక్కులన్నీ వాళ్ళకి చెందుతాయి. అదేవిధంగా మీకు సందేహాలున్నా సందేహాలు కూడా తీరతాయి. అదేవిధంగా దక్షిణ ధ్రువంలో ఉన్న మహానుభావులకు మొక్కితే అవి కూడా వాళ్ళకు అందుతాయి. మనకేదైనా సందేహాలు తీర్చాలని కోరితే మీ సందేహాలన్నీ తీరతాయి. ధృవ సంయమం అంటే ఇదండి. ఈ సమయం వచ్చినప్పుడు అంటే ఈ సంయమం వచ్చినప్పుడు అంటే ధ్రువుడిపై సంయమం చేయటం వచ్చినప్పుడు మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార చక్రాలకు అనుసంధమైన సప్తలోకాల సప్తలోక వాసులందరి గురించి తెలుస్తుంది. సప్తలోకాలు సప్తలోక వాసులందరి గురించి కూడా తెలుస్తుంది. ఎప్పుడండి? ఆ ధ్రువుడితో సంయమం చేయటం వల్ల ఆ సంయమం వచ్చినప్పుడు నీ మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞా, సహస్రార చక్రాలకు అనుసంధానమై సప్తలోకాలు సప్తలోక వాసుల గురించి కూడా తెలుస్తుంది. కనుక ఆధ్యాత్మ విద్య, ఆత్మదర్శనము, మోక్షం మొదలైనవి మనకు రావాలంటే ధ్రువుడు నుంచి సప్తఋషులకి, సప్తఋషుల నుంచి సూర్యుడికి, సూర్యుడి నుంచి భూగోళం మీద ఉన్న జీవులందరికీ అందబడుతుంది. గమనించండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు. ఆధ్యాత్మిక విద్య మనకి ఆత్మ ఆధ్యాత్మిక విద్య కానీ, మోక్ష ఆత్మదర్శనం కానీ, మోక్ష విద్య కానీ మనకి కావాలని మనకు రావాలనుకుంటే ధ్రువుడు నుంచి సప్త ఋషులకు వస్తుంది, సప్త ఋషుల నుంచి సూర్యుడికి వస్తుంది, సూర్యుడి నుంచి భూగోళం మీద ఉన్న జీవులందరికీ అందబడుతుంది. కనెక్టివిటీ చూడండి ఎలా ఇచ్చారు. మళ్ళీ చూడండి, ఆ సప్త ఋషుల నుంచి బ్రహ్మజ్ఞానం ఏడు కిరణాల రూపంలో సూర్యుడి ద్వారా వచ్చి జీవుడు యొక్క ఏడు చక్రాలలోనూ నిగూఢంగా ఉంటుందట.
అలాగే భగవంతుని బిడ్డలమైన మనందరికీ ఈ బ్రహ్మజ్ఞానం అందించే మహానుభావులతో సంబంధం ఏర్పాటవ్వాలని పతంజలి చెప్పినట్లుగా సూర్యుడు, చంద్రుడు, ధ్రువుడిని మీయందే నిహితం చేయాలి అని చెప్తున్నారు. మరొక్కసారి ఆ విషయం తెలుసుకుందండి, ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన విషయం. ఆధ్యాత్మిక విద్య, ఆత్మదర్శనము, మోక్షం మొదలైనవి కావాలనుకుంటే ఎక్కడి నుంచి వస్తుందో చెప్తున్నారు ఇక్కడ. ధ్రువుడు నుంచి సప్తఋషులకు వస్తుంది, సప్తఋషుల నుంచి సూర్యుడికి వస్తుంది, సూర్యుడి నుంచి భూగోళం మీద ఉన్న జీవులందరికీ అందబడుతుంది. అంతవరకు ఓకే. మళ్ళీ ఏం జరుగుతుంది? ఆ సప్త ఋషుల నుంచి బ్రహ్మజ్ఞానం, ఆ సప్త ఋషుల దగ్గర నుంచి మనకి వచ్చే ఆ బ్రహ్మజ్ఞానం ఏడు కిరణాల రూపంలో, మనకి సూర్యుడి నుంచి కిరణాలు వస్తాయి అనుకుంటాం కదా, సప్తాస్వరధారూఢ అని చెప్పేసి అనుకుంటాం కదా. సో ఏడు కిరణాల రూపంలో ఆ బ్రహ్మజ్ఞానము జీవుడు యొక్క ఏడు చక్రాలలోనూ నిగూఢంగా ఉంటుంది. ఇదండి అస్సలు తత్వము. ఎక్కడి నుంచి తీసుకొచ్చారో చూడండి మనకి. ఆ ధ్రువుడు ఆ లోకాల నుంచి, ఆ ధ్రువ మండలం నుంచి మనకి అందబడుతుంది ఆధ్యాత్మిక విద్య. ఆ విద్యను తీసుకోవడం మనం సిద్ధమై ఉండాలి అని చెప్తున్నారు చక్కగా. కాబట్టి భగవంతుని బిడ్డలమైన మనందరికీ ఆ ఈ బ్రహ్మజ్ఞానం అందించే మహానుభావులతో సంబంధం ఏర్పాటు అవ్వాలంటే మనం పతంజలి చెప్పినట్లుగా సూర్యుడు, చంద్రుడు, ధ్రువుడుని మీ ధ్రువుడిని మీ యందే నిహితం చేయాలి. అంటే మనలో నిహితం చేసుకోవాలి. ఏం చెప్తున్నారు? మీ హృదయంలో సూర్యుడితో, మీ శిరస్సులో చంద్రుడితో, మీ వెన్నుముకలో ధ్రువునితో ధారణ ధ్యాన సమాధులు సంయమం చేయగా వాటి జ్ఞానం లభిస్తుంది అని ఈ ధ్రువే తద్గతి జ్ఞానములో తెలియచేస్తున్నారు. ఇదండి ధ్రువే తద్గతి జ్ఞానం యొక్క సారాంశము. మీ హృదయములో సూర్యుడితో, మీ శిరస్సులో చంద్రుడితో, మీ వెన్నెముకలో ధ్రువుడితో సంయమం చేసుకోవడంతో, అంటే సమయం అంటే ధారణా ధ్యాన సమాధులు సంయమం చేస్తే వాటి జ్ఞానం లభిస్తుంది అని చెప్పారు. హృదయం దగ్గర సూర్యుడు, శిరస్సులో చంద్రుడు, వెన్నుముకలో ధ్రువునితో ధారణ ధ్యాన సమాధులు చేస్తే ఆ జ్ఞానం మనకు లభిస్తుంది అని ఎంత అద్భుతంగా ధ్రువే తద్గతి జ్ఞానములో మనకు అందించారు ఆ పతంజలి మహర్షి. అంతేకాకుండా ద్రష్టలైన మహర్షులందరూ ఇంత లోతైన జ్ఞానాన్ని మనకు అందించారు. వారందరికీ మనస్ఫూర్తిగా ఒక్కసారి నమస్కారాలు తెలియచేసుకుందాం. మహా మహానుభావులు ద్రష్టలు. ఆ ద్రష్టలు ఇచ్చిన జ్ఞానమే మనం అందుకుని మన జీవిత జీవితంలో ఆచరించుకోవడానికి ప్రయత్నిద్దాం మిత్రులారా. మరి సమయం ఇచ్చి అయిపోయింది కాబట్టి ఈ రోజుకి సెలవు. నమస్కారం.
Patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C Publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.